ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు అండి నాలుక జిహ్వ అంటారు సంస్కృతంలో, దాని నాలుక గొప్పతనం గురించి మీకు చెప్తానండి. ఇక్కడ విశేషం ఏంటంటే మనకి ఇంద్రియాలు పంచేంద్రియాలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క పని చేస్తాయండి. ఇక్కడ మనకేంటంటే కళ్ళు ఉన్నాయి చూస్తుంది అంతే, ఇంకంతకంటే దానికి ఆనందం నేత్రానందం అయిపోయింది. చెవులు వింటాయి, ముక్కేమో వాసన చూస్తుంది, చర్మం స్పర్శ జ్ఞానం, వాళ్ళు మంచి చల్లగా గాలేస్తున్నదండి. ఇక నాలుక దగ్గరికి వచ్చేటప్పటికండి అది రెండు పనులు చేస్తుందిటండి. ఒకటి ఏంటంటే అది రుచి చూస్తుంది నాలుక, మనం ఎలా పదార్థాలు తీయగా ఉన్నాయా పుల్లగా ఉన్నాయా రుచిగా ఉందా, ఇవన్నీ ఏమో ఉప్పు తక్కువైందా ఎక్కువైందా, ఇవన్నీ నాలుక చెబుతుంది బాగానే ఉంది. అంతేకాదండి అది మామూలు పంచేంద్రియ ఇంద్రియం చేసే పని. అది కాకుండా నాలుగు భగవంతుడు ఇంకో లక్షణం కూడా ఇచ్చాడండి. ఏంటంటే మాట్లాడే లక్షణం ఇచ్చాడండి నాలుగు. అందుకనే వాడు కవి అంటాండి, మాటల చేత భూపతులు మన్ననలంది పురంబులు ఇత్తురు అంటాడు. మాటలు కనుక చక్కగా చేశా కవిని ఎవరో పండితుడు వాడు చక్కగా పొగిడాడు. పొగిడేటప్పటికి ఏమవుతుంది, వాళ్ళకి పూర్వం అగ్రహారాలు దానం చేసేవాళ్ళు అండి వీళ్ళకి, రాజుల బ్రాహ్మలకి. అలాగా శాల్వాలు కప్పేవాళ్ళు, బంగారు బహుమతులుగా బంగారు నాణాలు ఇచ్చేవాళ్ళు. ఇటువంటివన్నీ కూడా ఆ మాట వల్లనే కదండి, మాట మంచితనం వల్లనే. ఇరుగు పొరుగు మనం మంచిగా ఉంటే వాళ్ళు మనకు మెచ్చుకుంటారు. అందరితో తగాదా పెట్టి వాళ్ళ మాటలు వీళ్ళకి, వీళ్ళ మాటలు వాళ్ళకి చెబుతుంటే చివరికి ఎవడో కూడా మాట్లాడటం మానేస్తారు వాళ్ళతో. ఓహో వీళ్ళతో మొదట్లో తెలియదు పాపం, కొంచెం బా బాగానే అనుకుంటారు. తర్వాత మనం ఏదైనా మాట్లాడంగానే ఆ పక్క వాళ్ళకి వెళ్ళి చెప్పి తగాదాలు పెడుతున్నారు అనుకోండి, ఇటువంటి వాళ్ళతో ఎవరు కూడా చివరికి వాళ్ళు మాట్లాడటం మానేస్తారండి. అది వాళ్ళకి తెలియని పెద్ద విషయం. చివరికి ఒంటరిగా ఏం తోచక కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట అండి. అందువల్ల వేరే మాటల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కాబట్టి దీన్ని కవి ఒక శ్లోకంలో చెప్పాడండి. కరాగ్రే వసతే లక్ష్మి, జిహ్వాగ్రే వసతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్రబాంధవాః, జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం అన్నాడండి. అదండి ఈ శ్లోకం. జిహ్వ అంటే నాలుక చివరే లక్ష్మీ సంపద. ఇందా చెప్పాను కదండి, మంచిగా మాట్లాడితే అందరూ మెచ్చుకొని ఏదో బహుమతులు అవి ఇస్తుంటారు. లక్ష్మి అంటే సంపద. జిహ్వాగ్రే మిత్రబాంధవ, మంచిగా మాట్లాడితే అందరూ బంధువులు వాళ్ళు మన ఇంటికి కూడా వస్తారు. ప్రతి వాడికి కొంతమంది ఉంటారు బంధువుల్లో కూడా రెండు ఫోన్లు చేసి వీడు ఏదైనా చెప్పగానే వీడి మాట వాడికి, వాడి మాట వీడికి చెప్తుంటారు. చివరికి అందరికి విరోధం అవుతాడు వాడు, ఎవడో మాట్లాడటం మానేస్తారు. అందువలన మాట సరిగ్గా మాట్లాడితే బంధుమిత్రులు కూడా మనతో మంచిగా ఉంటారు. బంధన ప్రాప్తి సరిగ్గా మాట్లాడదు, పూర్వం రాజుగారు జైలు ప్రాప్తి కూడా వచ్చేదండి వీడికి మాట సరిగ్గా మాట్లాడకపోతే. జిహ్వాగ్రే.